Hi, hello, నమస్తే, welcome to Qube TV. నేను మీ యాంకర్ చార్మి. హైపోథైరాయిడిజం అంటే ఏంటి, అసలు దీన్ని ఎలా గుర్తించాలి, దీనికి సంబంధించిన మెడిసిన్స్ ఎలా ఉంటాయి, ఏంటి అనే దాని గురించి మనతో ప్రస్తుతం డిస్కస్ చేసేందుకు Dr Murali Mohan General Physician ఉన్నారు. సార్తో మాట్లాడి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్. సార్, మనం లాస్ట్ టైం కాళ్ళ నొప్పుల గురించి అండ్ ఎన్నో విషయాల గురించి మాట్లాడుకున్నాం. హైపోథైరాయిడిజం అంటే ఏంటి సార్, అసలు అది ఎలా వస్తుంది, ఏంటి డాక్టర్?
థైరాయిడ్ అనేది ఒక గ్రంథి. సో మనకి ఇక్కడ నెక్లో ఉంటుందమ్మా. ఈ థైరాయిడ్ తయారు చేసేటువంటి థైరాక్సిన్ మన ఒంట్లో ఎనర్జీ తయారు కావడానికి ఉపయోగపడుతుంది.
ఓకే
అందుకోసమే అమ్మాయిలు పెద్ద మనిషి అయిన తర్వాత, అబ్బాయిలు కూడా 11th class 12th క్లాస్లోకి వచ్చేప్పటికీ థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేస్తుంది.
okay, voice change.
It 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 అంటే చాలా అవసరము మనం పెరిగే వయసులో ఉంటుంది.
Yeah, అదే అదే, yeah sir, I get it.
So ఎప్పుడైతే ఈ థైరాయిడ్ గ్రంథి సరైన మోతాదులో థైరాక్సిన్ని తయారు చేయదో అప్పుడు దాన్ని హైపోథైరాయిడిజం అంటారు.
సార్, హైపోథైరాయిడిజంకి గల కారణాలు ఏమిటి సార్? అది వచ్చింది అని ఎలా తెలుసుకోవచ్చు మనం?
హైపోథైరాయిడిజం అనగానే మనకి ఒక జపనీస్ పేరు గుర్తొస్తుంది, హషిమోటో థైరాయిడైటిస్ అంటారు. హషిమోటో థైరాయిడైటిస్. మేము వైద్యులం ఇచ్చే డయాగ్నోసిస్ పేర్లు కొంచెం పాష్గా ఉండేప్పటికీ అది చూడంగానే టెన్షన్ వచ్చి గూగుల్కి వెళ్ళి వెతక్కండి, ఇంకెక్కువ టెన్షన్ వస్తుంది. అప్పుడు జపాన్, టోక్యో అవన్నీ ఎటో ఎటో తిరుగుతారు. సో హషిమోటో థైరాయిడైటిస్ అంటే థైరాయిడ్ తయారు కావడానికి ఏవైతే ఎంజైమ్స్ అవసరమో థైరాయిడ్ గ్లాండ్లో, గ్రంథిలో, మన ఓన్ బాడీ యాంటీబాడీస్ తయారు చేస్తుంది ఆ ఎంజైమ్స్ మీద. దాంతో థైరాయిడ్ పనిచేయటం మానేస్తుంది. సో హషిమోటో థైరాయిడైటిస్ అనేది ఒక కారణం. చాలామందిలో థైరాయిడ్ గ్రంథి వాచి థైరాక్సిన్ లోగా ఉండి మన దగ్గరికి వచ్చే వాళ్ళందరిలో కామన్గా ఏషియన్ పాపులేషన్, ఏషియాలో ఉండే వాళ్ళలో హషిమోటో థైరాయిడైటిస్. రెండోది, థైరాక్సిన్ తయారీకి అయోడిన్ కావాలి. ఈ అయోడిన్ అనేది మనము అయోడినేటెడ్ టాటా సాల్ట్, ఉప్పులో వాటన్నిటిలో తింటాం కాబట్టి ఈ మధ్య కొంచెం తగ్గింది. అయోడిన్ యొక్క లోపం వల్ల వచ్చేటువంటి హైపోథైరాయిడిజం తగ్గింది, బట్ స్టిల్ అది ఉంది. అదొకటి. తర్వాత ఎవరైనా థైరాయిడ్ మీద ఆపరేషన్ చేసినా కూడా తక్కువ, ఎక్కువ కోసం ఆపరేషన్ చేస్తే తక్కువ అయిపోతుంది ఎప్పుడైతే థైరాయిడ్ గ్రంథి మీద. సో ఇవి ముఖ్యంగా మూడు కారణాలు: హషిమోటో థైరాయిడైటిస్, మన ఓన్ ఆటో ఇమ్యూనిటీ, మన ఓన్ రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో ఇమ్యూన్ సిస్టమ్, మన ఓన్ థైరాయిడ్ మీద ప్రభావం చూపడం వల్ల, మరియు సర్జరీ వల్ల, అయోడిన్ యొక్క లోపం వల్ల, ఈ మూడు ముఖ్యమైనటువంటి కారణాలు.
సార్, హైపోథైరాయిడిజంని మనం ఎలా గుర్తించాలి సార్? సిమ్టమ్స్ ఎలా ఉంటాయి డాక్టర్?
సో థైరాక్సిన్ అనేది మన ఒంట్లో ఎనర్జీ కోసం కావాలి. ఎప్పుడైతే థైరాక్సిన్ లేదో నీరసంగా ఉంటుంది. అలానే ఆడవారిలో జుట్టు రాలిపోవడం, ఎక్కువగా రాలిపోవడం అనేది కూడా హైపోథైరాయిడిజం వల్ల ఉండొచ్చు.
ఎక్కువగా రాలదు. ఓకే.
సింపుల్ థింగ్, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి అని కొన్నిసార్లు ప్రజెంట్ అవుతారు. తీరా చెక్ చేస్తే థైరాయిడిజం, హైపోథైరాయిడిజం వల్ల సో థైరాయిడ్ తగ్గుతుంది. అట్లనే కొన్నిసార్లు బరువు పెరుగుతున్నారు అనుకోండి, దానికి బహుశా నేను బాగా ఎక్కువ తినటం వల్ల, పిజ్జాలు తినటం వల్ల అనుకుంటారు, బట్ అది కూడా హైపోథైరాయిడిజం వల్ల అవ్వచ్చు. ఇంకోటి ఆడవారిలో మెన్సెస్ ఇర్రెగ్యులారిటీస్, అది కూడా హైపోథైరాయిడిజం వల్ల అవుతుంది.
ఓకే.
ఇంకోటి కొంతమందికి దంపతులకి పిల్లలు కలగడానికి సంతాన సాఫల్యం కొంచెం డిలే అవుతుంది, ఇన్ఫర్టిలిటీ అంటారు. ఇన్ఫర్టిలిటీ కూడా హైపోథైరాయిడిజం వల్ల రావచ్చు.
ఓకే.
సో థైరాయిడ్ అనే గ్రంథి నేనున్నాను అని, హైపోథైరాయిడిజం నేనున్నాను అని చెప్పడానికి రకరకాలుగా చెప్తుంది. అందుకోసం అని చెప్పి అది అయ్యుండొచ్చేమో అనేటువంటి అనుమానం ఉండాలి ఏది ఎవరైతే డాక్టర్ గారు ఉన్నారో. అందుకోసం ఎవరికైనా వెయిట్ ఎక్కువ గెయిన్ అయినా, హెయిర్ లాస్ అయినా లాట్ ఆఫ్ టైమ్స్ గైనకాలజిస్ట్ గుర్తుపడతారు హైపోథైరాయిడిజంని. ఎందుకు? ఇన్ఫర్టిలిటీ వల్లనో, మెన్సెస్ ఇర్రెగ్యులారిటీస్ వల్లనో.
డాక్టర్, మనం ఎలా నిర్ధారించుకోవాలి మనకి హైపోథైరాయిడ్ ఉంది అని చెప్పి? చాలా మట్టుకి థైరాయిడ్ ప్రతి మనిషిలో, ఇప్పుడు మనం ఆడవాళ్ళలో చూసుకుంటే చాలా మందికి థైరాయిడ్తో సమస్యతో బాధపడుతున్నారు. థైరాయిడ్ గుర్తుపట్టడానికి ఉంది, కానీ హైపోథైరాయిడ్ని మనం ఎలా గుర్తుపట్టి దాన్ని ఎలా నిర్ధారించుకోవచ్చు డాక్టర్?
సో ముఖ్యంగా థైరాయిడ్ గ్రంథి పని చేయాలి అని అంటే దానికి ఒక బాస్ ఉంది, బాస్ ఉంటాడు. బాస్ చెప్తేనేగా మనం పనులు చేసేది. సో థైరాయిడ్ గ్రంథికి బాస్ ఎవరు అంటే పిట్యూటరీ అని ఒక గ్రంథి ఉంటుంది.
ఓకే.
ఈ పిట్యూటరీ గ్రంథి వచ్చి థైరాయిడ్ గ్రంథికి చెప్తే థైరాయిడ్ గ్రంథి థైరాక్సిన్ తయారు చేస్తుంది. కరెక్ట్? ఇప్పుడు థైరాయిడ్ గ్రంథి థైరాక్సిన్ తయారు చేయట్లేదు అంటే కారణం ఏముంటుంది? బాస్కి థైరాయిడ్ గ్లాండ్కి మధ్యలో ఏదో ఇష్యూ ఉండడం వల్ల. సో ఎప్పుడైతే థైరాయిడ్ గ్రంథి పనిచేయట్లేదో, హైపోథైరాయిడిజం వచ్చిందో, మనం పని చేయకపోతే బాస్ ఏం చేస్తాడు?
తీసేస్తారు అరుపులు,
అరుపులు, పెడబొబ్బలు పెడతాడు కదా. అట్లనే పైనున్న పిట్యూటరీ గ్లాండ్ కూడా ఏం చేస్తుంది? మన థైరాయిడ్ గ్రంథి పనిచేయకపోతే పనిచేయి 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 అని చెప్పి TSH అంటారు, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్, దీన్ని అధికంగా ప్రొడ్యూస్ చేస్తుంది.
వార్నింగ్స్, వార్నింగ్స్.
సో అధికంగా ఉన్న TSH అంటే పనిచేయని థైరాయిడ్ అని అర్థం.
ఎక్కువ థైరాయిడ్ కనుక పనిచేస్తే టీఎస్హెచ్లో ఉంటుంది. టీఎస్హెచ్లో ఉంటే థైరాయిడ్ ఎక్కువ పనిచేస్తున్నట్టు, టీఎస్హెచ్ హై ఉందంటే థైరాయిడ్ పనిచేయనట్టు. సో టీఎస్హెచ్ అనేటువంటి ల్యాబొరేటరీ టెస్ట్ ద్వారా మనం హైపోథైరాయిడిజంని గుర్తించడం జరుగుతుంది.
డాక్టర్, హైపోథైరాయిడిజంకి చికిత్స ఎలా ఉంటుంది డాక్టర్? అంటే ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అందజేస్తున్నారు డాక్టర్?
సో ఆకలికి చికిత్స ఏంటి? తింటాం. నిద్రలేమికి చికిత్స ఏంటి? నిద్రపోవడం. అట్లనే థైరాయిడ్ గ్రంథి థైరాక్సిన్ తయారు చేయకపోతే లక్కీగా ఇంజక్షన్లు అవసరం లేకుండా ట్యాబ్లెట్ రూపంలో మనము థైరాయిడ్ ట్యాబ్లెట్లు వేసుకుంటాం. So tablet form of thyroxine is the treatment.
Sir, ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మనం చూసుకుంటే ఏ వ్యాధికైనా కూడా నయం అవ్వాలి అంటే ఎన్నో ప్రాబ్లమ్స్, అంటే ఎంతోమంది డాక్టర్స్ కన్సల్ట్ అయ్యి ఎన్నో కష్టాలు పడితే వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతూ ఉంటుంది. అంటే దీన్ని నయం అయ్యే అవకాశం ఏమైనా ఉంటుందా? హైపోథైరాయిడ్ వచ్చింది అంటే ఇప్పుడు థైరాయిడ్కే చాలామంది భయపడిపోతూ ఉంటారు, ఇంకా హైపోథైరాయిడ్ దానికి ఫాదర్ అంటే ఇంకెక్కువ భయపడతారు కదా డాక్టర్. ఇంకా మీరు అన్నట్టు నేమ్స్ ఎలా ఉంటాయంటే గూగుల్ సెర్చ్ చేస్తే వాళ్ళకి ఇంకెక్కువ భయం వస్తూ ఉంటుంది. సో దీనికి నయం అవ్వాలి అంటే వాళ్ళు ఏం చేయాలి డాక్టర్?
బేసిక్గా గుడ్ న్యూస్ ఏంటంటే హైపోథైరాయిడిజం అనేది completely curable condition.
Okay.
And చాలామందిలో ఉంటుంది. చాలాసార్లు పేషెంట్లకి హైపోథైరాయిడిజం అనగానే అవునా థైరాయిడ్ పనిచేయట్లేదని దిగులు పడ్డారనుకోండి, నేను అందరికీ ఒకటే మాట చెప్తా, మీ పిన్నులు, బాబాయిలు, మీ కజిన్స్, అన్నయ్యలు, బావలు వీళ్ళందరికీ ఫోన్ చేసి నీకు థైరాయిడ్ లేదా, నీకు థైరాయిడ్ తక్కువ ఉందా అని అడుగు. తప్పకుండా చాలామంది థైరాక్సిన్ టాబ్లెట్లు వేసుకుంటూ ఉంటారు, రైట్? సో కాబట్టి అది చాలా వెరీ సింపుల్ థింగ్. థైరాయిడ్ పనిచేయట్లేదంటే థైరాక్సిన్ ట్యాబ్లెట్ ఉంది, థైరాక్సిన్ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది. దాన్ని రెగ్యులర్గా మానిటర్ చేసుకోవాలి.
సార్, ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఫుడ్ని చాలా మటుకు రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారు. ఏమి తినొద్దు. ఇప్పుడు డయాబెటీస్ కనుకోండి, చాలా మటుకు వాళ్ళకి స్వీట్స్ మీద ఎక్కువ ఇష్టం ఉంటుంది, స్వీట్స్ తిననివ్వరు, ఫ్రూట్స్ తిననివ్వరు, ఏది తిననివ్వరు. వాళ్ళని మ్యాక్సిమం చాలా స్ట్రిక్ట్ డైట్స్ ఫాలో అవుతూ ఉంటారు. మరి హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఏమన్నా స్ట్రిక్ట్ డైట్ లాగా ఏమన్నా ఫాలో అవ్వాలా డాక్టర్?
అంటే ప్రత్యేకించి ఏమి డైట్ ఫాలో కాక్కర్లేదమ్మా. But the point is iodine లోపం వల్ల కూడా హైపోథైరాయిడిజం వస్తుంది కదా, అందుకోసం అని చెప్పి అయోడిన్ సాల్ట్, అయోడినేటెడ్ సాల్ట్ అనేది తీసుకోవడం అనేది మంచిది. తర్వాత ఇంకోటి ఏంటి, హైపోథైరాయిడిజం ఎప్పుడైతే ఉంటుందో రక్తంలో కొవ్వు పదార్థాలు పెరుగుతాయి. సో కాబట్టి కొవ్వు పదార్థాలతోటి ఉండేటువంటి ఫుడ్, ఆయిల్స్, ఆయిలీ ఫుడ్ అది కొంచెం తగ్గిస్తే కనుక హైపోథైరాయిడిజం కంట్రోల్ అయిందంటే మళ్ళీ నార్మల్గానే తినచ్చు. సో అది ఒకటి మనసులో పెట్టుకోవాలి.
డాక్టర్, హైపోథైరాయిడిజంలో ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్కి వాళ్ళకి చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా బేబీ పైన ఎక్కువ ఎఫెక్ట్ పడుతుందని చాలామంది భయపడుతూ ఉంటారు. అండ్ వాళ్ళకి చాలా రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారు, ఇది తినకూడదు, అది తినకూడదు. సో హైపోథైరాయిడ్ మదర్కి ఉంటే ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి డాక్టర్?
హైపోథైరాయిడిజం ఉంటే ఫస్ట్ మెన్సెస్ ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయి. దాంతో ముందు ప్రెగ్నెంట్ కావడమే కష్టమవుతుంది.
ఓకే.
సో వారు ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికో గైనకాలజిస్ట్ దగ్గరికో వెళ్తే వారు ఈ ప్రాబ్లమ్ని గుర్తించి దాన్ని కరెక్షన్ చేయడం వల్ల ముందు ప్రెగ్నెంట్ అవుతారు. సో ప్రెగ్నెంట్ అయిన తర్వాత సరైన మోతాదులో ఆ థైరాక్సిన్ ట్యాబ్లెట్ వేసుకుని థైరాయిడ్ నార్మల్గా మెయింటైన్ చేసుకోవాలి. చేయకపోతే మూడు సమస్యలు ఉంటాయి. ఒకటి, అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది,
ఓకే, ఇన్ కేస్ అయినా కూడా, కన్సీవ్ అయినా కూడా.
అంటే గర్భము కోల్పోయే ఛాన్స్ ఉంటాయి హైపోథైరాయిడిజం కంట్రోల్ కాకపోతే, అశ్రద్ధ చేస్తే.
ఓకే.
చాలాసార్లు అన్ఫార్చునేట్లీ ఇంత వైద్యశాస్త్రం ముందుకెళ్ళినా గ్రామాలలో ఉండే గర్భిణులు వీళ్ళల్లో రికగ్నైజ్ చేయడం డిలే అవుతుంది. దాంతో అబార్షన్ అయింది ఎందుకు అని అంటే ఎవరూ చెప్పలేరు. కారణం సింపుల్ హైపోథైరాయిడిజం ఉంటుంది. సో ప్రీటర్మ్ బేబీ అంటారు. మామూలుగా 38 వారాలు నిండిన తర్వాత డెలివరీ కావాలి. వీళ్ళు 25, 26 వారాలకే డెలివరీ కావడము, తర్వాత తక్కువ బరువున్న బేబీ పుట్టడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా థైరాయిడ్ సరిగ్గా కంట్రోల్ కాకపోతే ప్రెగ్నెన్సీలో వస్తాయి. సో కాబట్టి ఇంకొకటి ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కొత్తగా అప్పుడే పుట్టిన న్యూ బోర్న్ బేబీ, అప్పుడే పుట్టిన శిశువు ఉంటుంది కదా, దాంట్లో కూడా కంపల్సరీ మనం పుట్టంగానే థైరాయిడ్ చెక్ చేస్తాం.
ఓకే.
ఎందుకంటే థైరాయిడ్ కనుక లోపం ఉంటే కొత్తగా పుట్టిన బేబీలో, ఎవ్రీ బేబీలో పుట్టంగానే థైరాయిడ్ చెక్ చేయాలండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే, ఒకవేళ హైపోథైరాయిడిజం కనుక డయాగ్నోస్ కాలేదనుకోండి కొత్తగా పుట్టిన బేబీలో, వాళ్ళలో మెంటల్ రిటార్డేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఒకప్పుడు ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు అన్ని నేషనల్ గైడ్ లైన్స్ వచ్చి బేబీ పుట్టంగానే థైరాక్సిన్ చెక్ చేసి హైపోథైరాయిడిజం లేదు అని నిర్ధారణ చేయటం వల్ల ఎంతోమంది మెంటల్ రిటార్డేషన్ని మనము కాపాడగలుగుతున్నాం.
డాక్టర్, ఇప్పుడు పర్టికులర్గా మీరు ఇందాక మాట్లాడుతూ అన్నారు హైపోథైరాయిడిజంలో బరువు పెరుగుతారు అని చెప్పేసి అన్నారు. అంటే ఎందుకు సార్ ఆ హైపోథైరాయిడిజం వల్ల మనం బరువు ఎందుకు పెరుగుతాం డాక్టర్?
సో బేసిక్గా థైరాక్సిన్ ఏం చేస్తుంది, ఒంట్లో ఉన్న ఎనర్జీని కరగబెడుతుంది. అంటే మనం తిన్న పదార్థాలన్నీ కూడా అరగడానికి, కరగడానికి థైరాక్సిన్ కావాలి. ఎప్పుడైతే థైరాక్సిన్ లేదో అప్పుడు లిపిడ్ అంటే కొవ్వు పదార్థాల యొక్క మెటబాలిజం అనేది ఎఫెక్ట్ అవుతుంది. దాంతో కొవ్వు పదార్థాలు పేరుకుంటాయి, పేరుకుని మనం బరువు పెరుగుతాం. సో అది
సార్, జుట్టు కూడా ఎక్కువగా రాలుతుంది అని చెప్పారు. అంటే ఈ మధ్య చూసుకుంటే అతిగా ప్రోడక్ట్లు వాడటం వల్ల కూడా ఎక్కువ జుట్టు రాలుతుంది. ఇప్పుడు మనకు హైపోథైరాయిడిజం ఉంది అని మీరు ఇప్పుడు జుట్టు రాలడం అని చెప్పారు. ఇంకా ప్రతి ఒక్కరు జుట్టు రాలిన వాళ్ళందరూ వచ్చి హైపోథైరాయిడిజం ఉందేమో అని అనుకుంటారు.
తప్పులేదు, చెక్ చేసుకుంటే తప్పులేదు.
సో ఎందుకు డాక్టర్, అది రీజన్ ఏంటి? సేమ్ రీజనా జుట్టు రాలడం కూడా?
ఇప్పుడు బేసిక్గా జుట్టు అనేది టెలోజన్, ఎనాజన్ అని ఒక రెండు ఫేజెస్ ఉంటాయమ్మా. అంటే ఒక ఫేజ్లో గ్రో అవుతుంది, ఇంకొక ఫేజ్లో రాలిపోవటము, ఈ అనేది ఒక రెండు ఫేజెస్ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీ కానీ డెలివరీ కానీ అప్పుడు కొంతమందికి జుట్టు రాలుతుంది డెలివరీ అయినాక. సో ముఖ్యమైన రీజన్ ఏంటంటే జుట్టు పెరిగే దశ, జుట్టు తరిగే దశ, ఈ రెండింటి మధ్యలో కనుక బ్యాలెన్స్ కోల్పోయారనుకోండి అప్పుడు హెయిర్ లాస్ వస్తుంది.
ఓకే.
అయితే ఎవరు కంట్రోల్ చేస్తారు ఈ బ్యాలెన్స్ని, ఈ పెరుగుదల తరుగుదలని? హార్మోన్స్ బ్యాలెన్స్ చేస్తాయి. అందుకోసం ప్రెగ్నెన్సీలో మొత్తం ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అన్ని రకాల హార్మోన్స్ పైకి కిందకి అవుతాయి. అందుకోసం ఈ పెరుగుదల తరుగుదల మధ్యలో ఒక సమతులన కోల్పోతారు. సో ఎప్పుడైతే కోల్పోతారో అప్పుడు హెయిర్ లాస్ ఉంటుంది. థైరాక్సిన్ కూడా జుట్టు పెరిగే దశని సపోర్ట్ చేస్తుంది. అది లేదనుకోండి అప్పుడు ఎక్కువ హెయిర్ లాస్ అవ్వటం జరుగుతుంది.
డాక్టర్, ఇప్పుడు హైపోథైరాయిడ్లో కొలెస్ట్రాల్ ఏవైతే స్థాయిలు ఉంటాయో అవి ఎలా ప్రభావితం చూపిస్తాయి డాక్టర్?
సో ముఖ్యంగా మనం ఇదివరకు చెప్పుకున్నట్టు కొవ్వు పదార్థాల్లో రెండు రకాల కొవ్వు పదార్థాలు. మంచి కొవ్వు పదార్థాన్ని HDL అంటారు, బ్యాడ్ కొవ్వు పదార్థాన్ని LDL అంటారు. ఈ LDLని బ్యాడ్ కొవ్వు పదార్థం ఏదైతే రక్తనాళాల్లో పేరుకుంటుందో దాని శాతాన్ని పెంచుతుంది ఎప్పుడు థైరాక్సిన్ తక్కువ ఉంటే.
ఓకే.
సో అందుకోసం అని చెప్పి హైపోథైరాయిడిజం ఉన్నవారు కొవ్వు పదార్థాల మీద కూడా ధ్యాస పెట్టాలి, LDL cholesterol మీద. LDL cholesterol నార్మల్గా 100 కంటే తక్కువ మెయింటైన్ చేయాలి.
సో డాక్టర్, ఇప్పుడు హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళకి సప్లిమెంట్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్?
సప్లిమెంట్స్ అనేది పెద్ద కాంట్రవర్షియల్ టాపిక్ అమ్మా. ఎందుకంటే అలోపతి వైద్యాన్ని ఎందుకు గౌరవిస్తారు? ఎందుకంటే రీసెర్చ్ పేపర్లు ఉంటాయి, రీసెర్చ్ జరుగుతుంది, దానివల్ల కొంత ప్రూఫ్స్ వస్తాయి. కాకపోతే మనం అట్లా అని చెప్పి న్యాచురల్ రెమెడీస్ ఏవైతే మన తాత ముత్తాతలు ఎప్పటి నుంచో పూర్వీకులు ఏవైతే వాడుతున్నారో ఆయుర్వేదంలో వాటిలో. సో దీంట్లో తులసికి మంచి ఎఫెక్ట్ ఉంటుంది హైపోథైరాయిడిజం అని ఆయుర్వేదంలో అంటారు. కాకపోతే నేను allopathy MD general medicine doctor కాబట్టి I cannot really comment because they all require lot of research studies to support.
So sir, మందులు లేకుండా ఇప్పుడు మీరు ఇందాక మాట్లాడినట్టు ఆయుర్వేదంలో ఇప్పుడు చాలామంది ఆయుర్వేదం నమ్ముతారు సార్, ఈ జనరేషన్లో కూడా నమ్మే వాళ్ళు ఉన్నారు. అంటే మందులు లేకుండా దాన్ని నయం చేసుకోవచ్చా సార్ హైపోథైరాయిడ్ని మనం?
ఓ లేదమ్మా, ఇప్పుడు ఏదైనా ఒకటి తక్కువైంది అనుకోండి, ఆ తక్కువైన దానికి థైరాయిడ్ పనిచేయకపోతే థైరాక్సిన్ వేసుకోవాలి.
నో ఛాన్స్.
థైరాయిడ్ ఎక్కువైతే థైరాక్సిన్కి యాంటీగా ఉండే మందు వేసుకోవాలి.
ఓకే.
సో మందు వేసుకుంటే తగ్గిపోయే జబ్బుకి మందు లేదు అని కనుక ఎవరైనా మూలికలు అవి ఇస్తే కనుక నేను ఒప్పుకోను. సో అది చాలా ఈజీ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి and very curable condition.
Sir, ఇప్పుడు ఎక్కువ మంది ఎక్కువ ప్రతి చిన్న విషయానికి అతిగా స్ట్రెస్ పడడం, అతిగా ఒత్తిడి తీసుకోవడము వాళ్ళ పర్సనల్ లైఫ్ని కూడా ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళు అతిగా స్ట్రెస్ తీసుకుంటే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందా డాక్టర్?
అవునమ్మా, బేసిక్గా థైరాక్సిన్ ఎప్పుడైతే తక్కువ అవుతుందో డిప్రెషన్ మొదలవుతుంది, మానసిక డిప్రెషన్ ఉంటుంది.
ఓకే.
మీరు ఒక సివియర్ హైపోథైరాయిడిజం పేషెంట్ని తీసుకోండి ట్రీట్మెంట్కి ముందు, ఒక డాక్టర్ గారు, మంచి డాక్టర్ గారు గుర్తుపట్టారు సమస్యని, ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. వారు 110 కిలోలు ఉన్నవారు కాస్త 70 కిలోలకు వచ్చేస్తారు. ఏది ఎప్పుడైతే హైపోథైరాయిడిజం కరెక్షన్ అవుతుందో. లేజీగా బెడ్ మీద పడుకుని ఏమీ చేయలేను అనే నిస్పృహలో ఉన్నవారు హైపోథైరాయిడిజం వల్ల ఒక్కసారి మీరు హైపోథైరాయిడిజం ట్రీట్ చేశారంటే వారు మళ్ళీ వేరే ప్రపంచాన్ని గుర్తుపడతారు. అంత పేషెంట్స్ మళ్ళీ ఆహ్లాదకరంగా వచ్చి, అబ్బా అసలు నేను ఎలా ఉన్నానండి, లాస్ట్ ఇయర్ ఫోటోల్లో ఇలా ఉన్నాను, థైరాయిడ్ గుర్తుపట్టారు, ట్రీట్మెంట్ ఇచ్చారు, ఇలా బెటర్ అయ్యాను, చాలా thanks అండి అని చెప్పి వెళ్తారు పేషెంట్స్. సో అది మరొక పునర్జన్మ అనుకోవచ్చు మీరు, అది తొందరగా రికగ్నైజ్ చేసి దానికి ట్రీట్మెంట్ ఇస్తే.
సార్, మీరు అన్నట్టు డిప్రెషన్ అండ్ అలాగే మూడ్ స్వింగ్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి అనుకుంటా సార్. అంటే ఎందుకు సార్ పర్టికులర్గా ఈ ప్రాబ్లం అనే కాకుండా, హైపోథైరాయిడిజం అనే కాకుండా థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా తొందరగా మూడ్ స్వింగ్స్, తొందరగా అగ్రెషన్ రావడం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే ఎందుకు సార్, అది హార్మోన్ చేంజెసేనా?
కరెక్ట్. మనస్సులో ఆనందంగా ఉన్నాము, ఇంకొకసారి నిరాశ నిస్పృహలో ఉన్నాము అంటే ఒక హార్మోన్ ఉంటుందమ్మా, డోపమీన్ అని ఒక హార్మోన్ ఉంటుంది. డోపమీన్ ఎక్కువైతే పిచ్చోసిస్, పిచ్చి పిచ్చిగా ఉంటుంది, అరుపులు కేకలు పెడదామని. డోపమీన్ తగ్గిందంటే అసలు ప్రపంచమే అయిపోయింది, దేవదాసులాగా ఉంటుంది,
ఏడుపులు పెడబొబ్బులు.
పెడబొబ్బలు. సో డ్రింక్కి కానీ, డ్రింక్ కూడా బాగా ఎక్కువ తాగే వారికి డిప్రెషన్లోకి ఎందుకు వెళ్తారంటే డ్రింక్ వెళ్ళి ఆ డోపమిన్ని తగ్గిస్తుంది.
ఓకే.
అలాగే హైపోథైరాయిడిజం ఉన్న వారికి ఆ లో థైరాక్సిన్ ఉంటే కూడా మనసులో ఉన్న డోపమిన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, దాంతో డిప్రెషన్ వస్తుంది.
సో డాక్టర్, హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎన్నిసార్లు పరీక్షలు చేయించుకోవాలి సార్? చాలామంది తరచుగా చేయించుకోవాలి, థైరాయిడ్కి అయితే తరచుగా చేయించుకోవాలి, ఎలా ఉంది ఏంటి కండిషన్ అంటారు. మరి హైపోథైరాయిడ్కి ఎలా చేయించుకోవాలి డాక్టర్?
Good question. ఎప్పుడైతే హైపోథైరాయిడిజం ఉంటుందో మనం మానిటర్ చేయాలి హైపోథైరాయిడిజం. ఎందుకు మందులు వేసుకున్న తర్వాత నార్మల్ అయిందా లేదా అని. టిపికల్గా 6 నుంచి 8 వారాలలో ఒక్కసారి రెగ్యులర్గా థైరాక్సిన్ వేసుకుంటుంటే ఆ టీఎస్హెచ్ ఎలా ఉంటుంది, హైపోథైరాయిడిజం ఉంటే హై ఉంటుంది.
హై ఉంటుంది.
ఎప్పుడైతే థైరాక్సిన్ మళ్ళీ రీప్లేస్మెంట్ వేసుకుంటే నార్మల్ అయిపోతుంది ఇది థైరాక్సిన్ లెవెల్. సో ఎప్పుడైతే 6 వీక్స్ కల్లా నార్మల్కి వచ్చిందనుకోండి, అప్పుడు అదే డోసేజ్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
ఓకే.
ఏడాదికి ఒకసారి చేయించుకుంటే సరిపోతుంది.
ఓకే.
అలా కాకుండా కొంతమందిలో ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు బేసిక్గా మనం తీసుకునే థైరాక్సిన్ ఉంటుంది కదమ్మా, అది 25 మైక్రోగ్రామ్స్, 50 మైక్రోగ్రాములు, అట్లనే 75 మైక్రోగ్రాములు, 100 మైక్రోగ్రాములు అనే వేరు వేరు మోతాదుల్లో ఉంటాయి. మనం ఎప్పుడు మొదలుపెట్టినా తక్కువ మోతాదులో మొదలు పెడతాం. ఎందుకంటే ఒకవేళ ఎక్కువ థైరాక్సిన్ తీసుకుంటే గుండెకి మంచిది కాదు, ప్రత్యేకించి పెద్దవాళ్ళలో. వాళ్ళలో హైపోథైరాయిడిజం ఉందనుకోమా, వెంటనే వెరీ హై డోసేజ్ మొదలు పెడితే వాళ్ళ బీపీలు పెరిగిపోతాయి.
ఓకే.
అందుకోసం ఎప్పుడు కూడా అది వంటలో ఉప్పు కారం మనం అడ్జస్ట్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ వేస్తాం కదా, కరెక్ట్గా ఉప్పు కారం సరిపోవాలి కదా.
వస్తుందా అలా?
అలానే థైరాక్సిన్ ఇచ్చేటప్పుడు కూడా it's an art like cooking. So ఎప్పుడైతే మనం థైరాక్సిన్ మందు మొదలు పెడతామో 6 వారాల తర్వాత మనకు తెలుస్తుంది. అప్పుడు ఒకసారి టెస్ట్ చేసుకుని నార్మల్ ఉందనుకోండి, వన్స్ ఇన్ ఇయర్ సరిపోతుంది. అలా కాకుండా అది ఇంకా తగ్గట్లేదు అనుకోండి, అప్పుడు మనం డోస్ పెంచుకోవాలి. మళ్ళీ ఒక 6 వీక్స్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి. అలా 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 కరెక్ట్ మోతాదు మనం రీచ్ అవుతాం.
సార్, ఇప్పుడు హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ మట్టుకి శక్తి ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఫ్యాట్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి స్ట్రాంగ్గా ఉండలేకపోతారు. అండ్ అలాగే జ్ఞాపక శక్తి కూడా పోతుంది అని అంటారు, అది నిజమేనా డాక్టర్?
అవునమ్మా, ఎందుకంటే మన ఇప్పుడు న్యూ బార్న్ బేబీస్లో మెంటల్ రిటార్డేషన్ వస్తుంది కదా థైరాక్సిన్ లేకపోతే. అలానే పెద్దవాళ్ళు అనుకోండి జ్ఞాపక శక్తి కోల్పోతారు.
ఓకే.
కొన్నిసార్లు జ్ఞాపక శక్తి కోల్పోయి వస్తే పెద్దవాళ్ళల్లో డిమెన్షియా అంటారు.
ఓకే.
ఎందుకుంది అని పరీక్ష చేస్తే Hypothyroidism బయటకు వస్తుంది.
Hypothyroid. ఓకే. సో అంటే రెండు ఇంటర్లింక్డ్.
రెండు are related to each other. అంటే చాలా నెలలు సంవత్సరాల పాటు కనుక ఈ సింపుల్ ప్రాబ్లమ్ని డయాగ్నోస్ చేయకపోతే లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఇవన్నీ కూడా.
ఓకే సార్, ఫైనల్గా ఇప్పుడు మనకి ఒక ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మనం కార్డియాక్ గురించి తీసుకున్నాం అనుకోండి, దానికి ఆల్టర్నేటివ్ ఇంకో 2-3 ప్రాబ్లమ్స్ వస్తాయి. డయాబెటిక్స్ తీసుకుంటే దానికి ఇంకో 2 ప్రాబ్లమ్స్ ఆల్టర్నేటివ్గా వస్తాయి. ఒక్క ప్రాబ్లం ఉంటే దాంతో పాటు ఇంకో 2-3 ప్రాబ్లమ్స్ అటాచ్ అవుతూ వస్తూ ఉంటాయి చాలామందికి. సో ఇప్పుడు హైపోథైరాయిడ్ వచ్చింది అంటే దాని తర్వాత ఫర్దర్గా ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందా డాక్టర్?
హైపోథైరాయిడిజం గుర్తుపట్టలేదనుకోండి, మతిమరుపు వస్తుంది, డిమెన్షియా ఒక ప్రాబ్లము.
Okay.
రెండోది హైపోథైరాయిడిజం చాలా రోజులు ఉందనుకోండి, రక్తంలో కొవ్వు పదార్థాలు పెరుగుతాయి. ఎప్పుడైతే రక్తంలో కొవ్వు పదార్థాలు పెరిగినాయో హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది, ఎథిరోస్క్లిరోసిస్ అంటారు, ఆ రిస్క్ కూడా ఉంది. సో అవన్నీ రాకూడదంటే ఎర్లీగా డయాగ్నోస్ చేయగలగాలి.
Thank you sir, thank you so much. So ఎప్పుడైనా కూడా మనకి తన ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే ఖచ్చితంగా డాక్టర్స్ని అయితే కన్సల్ట్ అవ్వాలి. సో సార్ కూడా అదే చెప్పడం జరుగుతుంది. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది, ఏదైనా సిమ్టమ్ కనిపిస్తుంది సార్ చెప్పిన వాటిలో అనుకుంటే ఖచ్చితంగా డాక్టర్ అయితే కన్సల్ట్ అయిపోండి. సో ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే దాన్ని కీప్ వాచింగ్ క్యూబ్ టీవీ.